మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ప్రజాపాలన అని చెప్పి ఈ సివిల్ సొసైటీ తరపున జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, మన కోదండరామ్ గారు, హరగోపాల్ గారు, వీళ్ళంతా పౌర సమాజం అని చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాక కేశవరావు జాదవ్ సార్ని మర్చిపోవడం అంటే తెలంగాణ తనని తాను మర్చిపోవడమే. ఒక తెలంగాణ విటలని నాకు ప్రజలందరూ పేరు పెట్టి పిలుస్తుంటే మరి కేశవరావు జాదవ్ సార్ని ఏమని పిలవాలంటే తెలంగాణ జాతి రత్న. భారతదేశానికి రత్న ఎవరో భారత రత్న అయితే తెలంగాణ రత్న అని పిలవాలి, అవునా కాదా? ఇప్పుడు నాకు తెలిసిన ఉద్యమాలు తెలంగాణలో వీర తెలంగాణ సాయుధ పోరాటం నలభై ఆరు నుంచి యాభై రెండు వరకు కేశవరావు జాదవ్ సార్ ఉన్నారా లేరా? ఉన్నారు కదా. మరి తర్వాత జరిగిన ముల్కీ ఉద్యమం యాభై రెండు నుంచి జరిగిన ముల్కీ ఉద్యమంలో ఉన్నారా లేదా? అంటే వీర తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నారు, ముల్కీ ఉద్యమంలో ఉన్నారు. ముల్కీ ఉద్యమం తర్వాత వచ్చిన అరవై తొమ్మిది ఉద్యమంలో పునాది అయ్యారు. అరవై తొమ్మిది ఉద్యమం తర్వాత వచ్చిన నక్సలైట్ ఉద్యమాల్లో చనిపోయిన వాళ్ళ పౌర హక్కుల గురించి మాట్లాడి ఆయనే. మళ్ళా మలిదశ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమానికి నైతిక బలం ఇచ్చింది కేశవరావు జాదవ్ సార్. కేశవరావు జాదవ్ సార్ని మర్చిపోవడము, గౌరవించుకోలేకపోవడము, గుర్తు పెట్టుకోవడం అంటే తెలంగాణ తన ముఖం మీద తాను ఉమ్మేసుకోవడం లాంటిది. ఈ తెలంగాణ రాజకీయ నాయకులు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. కేశవరావు జాదవ్ సారు త్యాగం లేకుండా, కేశవరావు జాదవ్ సారు ధైర్యం లేకుండా, కేశవరావు జాదవ్ సార్ ప్రమేయం లేకుండా తెలంగాణ ఢిల్లీలో సోనియా గాంధీ దగ్గర నుంచి అద్వానీ వరకు, లెఫ్ట్ నుంచి రైట్ వరకు, ఎక్స్ట్రీమ్ సెంట్రిక్ లెఫ్ట్ నుంచి అన్ని వర్గాలను కలిపిన పెద్ద మనిషి కదా. ఇప్పుడు నేనెవరో తెలియదు, రెండు వేల ఒకటిలో నేను జైలుకు పోతే, జైలుకు పోయి వచ్చినాక క్యాంపస్ లో ఉంటే ఒక పెద్ద మనిషి మార్నింగ్ మా ఇంటికి మా రూమ్కి వచ్చి తలుపు తట్టింది ఎవరంటే కేశవరావు జాదవ్ సార్. అప్పటికి కేశవరావు జాదవ్ సార్ ఎవరో నాకు తెలియదు. ఒక మామూలు బచ్చాగాడిని తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటిలో చంద్రబాబు నాయుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే మాతో వచ్చి ఆయన ఆ వయసులో వచ్చి గడిపిండు. అంటే ఎక్కడ బాధ ఉంటే, ఎక్కడ కన్నీరు ఉంటే, ఎక్కడ దుఃఖం ఉంటే, ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ప్రతిఘటించిన పోరాట యోధుడు మన కేశవరావు జాదవ్. నాకు రెండే ఇద్దరే వ్యక్తులు స్ఫూర్తి. ఇప్పుడు మొన్న ముచ్చర్ల సత్యనారాయణ గారి జీవిత చరిత్ర తెలిస్తే సేమ్ కేశవరావు జాదవ్ సార్ ఎట్లయితే ముల్కీ ఉద్యమం నుంచి వీర తెలంగాణ సాయుధ పోరాటం నుంచి ఉందో, సేమ్ ముచ్చర్ల సత్యనారాయణ కూడా వరంగల్లో అక్కడి నుంచి స్టార్ట్ చేసిండు. పద్దెనిమిది నెలలు జైలుకు పోయిండు ఎమర్జెన్సీ కాలంలో. మరి కేశవరావు జాదవ్ సార్నే మర్చిపోయిన ప్రభుత్వాలు దేనికోసం వచ్చినాయి? ఏం పీకడానికి వచ్చినాయి? మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి కదా, ఈ రెండు సంవత్సరాల్లో కేశవరావు జాదవ్ సార్ పేరు నీకు వినపడలేదా? సుదర్శన్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, సార్ మీరు ప్రతిసారి మా మీటింగ్లకు వస్తున్నారు కదా, రేవంత్ రెడ్డి గారు మీరు ఫోన్ చేస్తే పలుకుతాడు కదా, మీరు ఉపరాష్ట్రపతిగా పోటీ చేశారు కదా, మరి మీ అంతరాత్మకి ఇక్కడికి వచ్చిన మీటింగ్ తర్వాత కేశవరావు జాదవ్ సార్ గురించి మమ్మల్ని అందరినీ తీసుకెళ్లి ముఖ్యమంత్రిని కల్పించాల్సిన బాధ్యత కోదండరాంకి లేదా, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి లేదా, పాషం యాదగిరి గారికి లేదా?
పాశం యాదగిరి అన్న మాతో పాటు ఉంటున్నాడు. కానీ గవర్నమెంట్ ఎన్న ఎన్నాళ్ళు పోరాడాలి సార్? సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపే ఇమీడియట్ గా మీరు పెట్టండి ఒక మాట, వాడు ముఖ్యమంత్రి పదవి ఉంటుందో ఉంటుందో చూద్దాం. రేవంత్ రెడ్డి నీకు డైరెక్ట్ డిమాండ్ చేస్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా, Keshavrao Jadhav సార్ని మర్చిపోవడం అంటే నీ పీఠాన్ని నువ్వు కూలగొట్టుకోవడమే. ఇప్పటికే ఆంధ్రలో ఒకవైపు ఏమో కేసీఆర్ టీఆర్ఎస్ అని పెట్టి బీఆర్ఎస్ అని పెట్టి లక్షల కోట్లు దోచుకొని అప్పుల పాలు చేసిండు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని, ఆర్థిక వనరులని ఫైనాన్షియల్ గ్యాంగ్ రేప్ చేసిండు అని చెప్పి ప్రజాపాలన పేరుతో రేవంత్ రెడ్డిని తీసుకొస్తే ఆయన చంద్రబాబు నాయుడు చెంచాలాగా బూట్లు కాకుతున్నాడు. ఎవరి కోసం వచ్చింది తెలంగాణ? Keshavrao Jadhav లాంటి గొప్ప వ్యక్తి గురించి మనం పదే పదే అడగాల్సి వస్తుంది. అక్క విమలక్క గారు, మనం కూడా రేపే పోదాం, అవసరమైతే ఇక్కడ ఉన్న అందరం పోదాం. ముచ్చర్ల సత్తన్న కానీ కేశవరావు సత్తన్న కానీ అక్క చెప్పిన వాళ్ళందరూ తెలంగాణ జాతి రత్నాల్ని గుర్తించుకోవడం, గౌరవించుకోవడం అనేది ఇక్కడ ఉన్న మనందరి బాధ్యత. ప్రభుత్వం డిక్లేర్ చేస్తుందో లేదో కానీ యాదగిరి సార్ మీరు చెప్పండి, తెలంగాణ జాతి రత్నం మన Keshavrao Jadhav సార్. జయశంకర్ సార్కే గురువు లాంటోడు, గద్దర్కే గురువు లాంటోడు. ఇవాళ అసలు ఒక యూనివర్సిటీ పెట్టాలి, ప్రతి ఊర్లో Keshavrao Jadhav సార్ విగ్రహం ఉండాలి. ఆయన సమానత్వం కోసం, ఆయన సామాజిక న్యాయం కోసం, అన్యాయానికి వ్యతిరేకం కోసం ఆయన జీవితం అంతా తెరిచిన పుస్తకమే కదా. ఆయన ముగ్గురు బిడ్డల్లో ఇవాళ ఎవరు సెటిల్ అయ్యారు? వాళ్ళు ఏమైనా పదవులు అనుభవించారా? యూనివర్సిటీ పక్కన ఒక పాత బిల్డింగ్ లో అప్పుడు ఎట్లున్నారో ఇప్పుడు అట్లే ఉన్నారు. ఒక పా మూడో అమ్మాయి రామంతపూర్ పబ్లిక్ స్కూల్లో సోషియాలజీ టీచర్ చేస్తుంది. వాళ్ళ జీవితాలు మాత్రం ఆగమైపోయినాయి. వాళ్ళ నాన్న చేసిన త్యాగాల వల్ల కనీసం వాళ్ళ పలకరించేటోళ్ళు, గుర్తించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు లేరు. వాళ్ళంతా ఉన్నత చదువులు చదివి కూడా ఏమీ కాకుండా పోయిర్రు. అంటే Keshavrao Jadhav సార్ జీవితమే తెలంగాణ జీవితం. తెలంగాణ సమాజం కోసం అమాయకంగా, ఆవేశంగా, బాధ్యతతో సమాజంలో జరిగిన అన్యాయం కోసం కుటుంబం మొత్తం ఆగం చేసిండు, కుటుంబానికి పూర్తి అన్యాయం చేసిండు. కాబట్టి తెలంగాణ సమాజం క్యారెక్టరే Keshavrao Jadhav జీవితం. కాబట్టి మనం అంతా ప్రభుత్వం చేస్తుందా చేయదా చెప్పదు తెలియదు, కానీ ఇమీడియట్ గా మెడలు బట్టి ప్రభుత్వానికి ఏమన్నా గౌరవము, ఆ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళకి సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఇమీడియట్ గా మీరు Keshavrao Jadhav సార్ పేరు మీద ఇమీడియట్ గా ఒక యూనివర్సిటీకి పేరు పెడతారా, విగ్రహాలు పెడతారా? మీ పాలసీ ఏంది అసలు? Keshavrao Jadhav సార్ని మర్చిపోవడం అంటే తెలంగాణని మర్చిపోవడమే. మీరు తినేది రక్తపు కూడు, పన్నెండు వందల మంది అమరవీరులు చచ్చిపోతే తినే రక్తపు కూడు తిరుగుతున్నారు. ఇలాంటి నాయకులు, ఇలాంటి సిగ్గులేని బద్మాష్ నాయకులను చూస్తే Keshavrao Jadhav సారే తుపాకీ పట్టుకొని పోయేటోడేమో ఇప్పుడు ఇట్లా జరుగుతున్నది చూస్తే. Keshavrao Jadhav సార్ గుండె పగిలిపోయేది ఇలాంటి తెలంగాణ చూస్తే. తెలంగాణ ఎందుకోసం కోరుకున్నాడు Keshavrao Jadhav సారు? ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు, ఇక్కడ జరుగుతున్న అణిచివేత, ఇక్కడ ఉన్న అణగారిన వర్గాల పట్ల న్యాయం దక్కాలని కదా. అలాంటిది పాలకులారా, దయచేసి ఇంకా తెలంగాణని గాయాల పాలు చేయకండి. ఒక్కసారి తెలంగాణ తిరగబడి మరలబడితే జెన్జీ ఉద్యమం Keshavrao Jadhav సార్ స్ఫూర్తితోటే స్టార్ట్ చేస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కేసీఆర్, అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నాం. మీరు గినక తెలంగాణ జాతి రత్నాలని, తెలంగాణ వైతాళికులను, తెలంగాణ అస్మితని మర్చిపోయి ఆంధ్ర పెట్టుబడిదారుల చేతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలని చూస్తే తెలంగాణ ఊరుకోదు. తెలంగాణకి పోరాటాలు కొత్త కాదు, త్యాగాలు కొత్త కాదు. ఖబర్దార్ ఆంధ్ర పాలకులారా, జై Keshavrao Jadhav సార్. Keshavrao Jadhav సార్ని మనం జాతి తెలంగాణ జాతి రత్నంగా డిక్లేర్ చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక అభినందనలు. జోహార్ Keshavrao Jadhav sir, జోహార్ Keshavrao Jadhav sir.